E4, E5 roads గురించి అందరికీ తెలుసు అనిపిస్తుంది, కానీ అసలు ఈ రోడ్లో ఏమి రాబోతున్నాయి? ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తి క్లారిటీ వస్తుంది. E4 మరియు E5 roads 6 లైన్లుగా నిర్మాణం జరుగుతాయి. గంటకు 80 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్లేలా ఈ రోడ్ల నిర్మాణం ఉండబోతోంది. ఇప్పుడు మనం E4 road మొదలయ్యే వడ్డమాను గ్రామం దగ్గర నుండి వెళ్తున్నాము. ఇది N17 road. ఈ N17 రోడ్డుకు లెఫ్ట్కి వెళ్తే E3 road వస్తుంది. మనం N17 రోడ్డును దాటి ముందుకు రాగానే కుడివైపున కనిపిస్తున్న ప్లేస్ APCRDA పరిధిలో ఉన్న స్పెషల్ జోన్. అట్లానే APCRDA పరిధిలో ఉన్న స్పెషల్ జోన్ దాటి కనిపిస్తున్న ఏరియా జుడిషియల్ అకాడమీకి సంబంధించిన ప్లేస్. రాబోయే రోజుల్లో మరిన్ని గవర్నమెంట్ కట్టడాలు కూడా ఇక్కడ రావచ్చు. ఈ కనిపిస్తున్నది గ్రావిటీ కెనాల్, దానికి సంబంధించిన ఐరన్ గ్రిల్స్. ఇక E4 రోడ్లో గ్రావిటీ కెనాల్ దాటి ముందు అడ్డ రోడ్డు N16. కుడివైపున ఉన్నవి గవర్నమెంట్ వారి కట్టడాలు. గవర్నమెంట్ నిర్మాణాల పక్కది ఎడ్యుకేషనల్ జోన్కి కేటాయించిన స్థలము. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను మరియు సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది N15 road. ఇది N14 road. ఈ రోడ్ నుండి కూడా E3 రోడ్డుకు వెళ్లే మార్గం వైపున జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి ఆఫీస్ నిర్మాణాలు గమనించవచ్చు. వెలగపూడి దగ్గర నుండి పాలవాగు కాలువ E4 road పక్క నుండి వెళ్తుంది. కుడివైపున మనకు విజువల్స్ లో తుళ్ళూరు గ్రామం కనబడుతున్నది. ఇక్కడే N13 road అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ నుండి E3 రోడ్డుకు మరియు NGOs బంగ్లాస్ కు చేరుకోవచ్చు. ఇక ఎన్ రోడ్స్ లో తరువాత వచ్చే రోడ్ N12. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవం మరియు గణతంత్ర వేడుకలను ఏటా విజయవాడలో నిర్వహిస్తోంది. ఇకపై వీటిని అమరావతిలో నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్న పరేడ్ గ్రౌండ్స్ దగ్గర జరుగుతున్న పనులు మీరు చూడొచ్చు. కనిపిస్తున్నది N11 road. దాటగానే ఎడం వైపున ఉన్నవి మినిస్టర్స్ బంగ్లాలు. ఇది N10 road. E4 road ఇక్కడ వరకు నిర్మాణం జరిగింది. ఇప్పటిదాకా E4 road గురించిన పూర్తి సమాచారాన్ని మేము ముందుంచాం. ఇక E5 road గురించిన ఇన్ఫర్మేషన్ పరిశీలిద్దాం. E5 road Anantavaram నుండి మొదలై సచివాలయం దాకా ప్రస్తుతం నిర్మాణం చేస్తున్నారు. భవిష్యత్తులో NH 16 అనుసంధానం చేయడానికి ప్రణాళిక అయితే ఉంది. E5 రోడ్ను 19.4 కిలోమీటర్ల పొడవుగా నిర్మిస్తున్నారు.
అనంతవరం దగ్గర జరుగుతున్న E5 road పనులే ఇక్కడ మనకి కనిపిస్తున్న విజువల్స్. E5 రోడ్లో N17 road ఇక్కడ కలుస్తుంది. ఎడం వైపు నుండి E4 రోడ్డును చేరుకోవచ్చు. ఇంతకుముందు E4 రోడ్లో చూపించిన గ్రావిటీ కెనాల్ ఇక్కడ కూడా చూడొచ్చు. E5 రోడ్లో కలిసే N రోడ్లలో మనకు వరుసగా N16, N15, N14 రోడ్లను మీరు చూడవచ్చు. E5 రోడ్డుకు ఆనుకొని రెండు వైపులా కనిపిస్తున్నవి డక్ట్లు. వీటి గుండా అమరావతి రాజధాని వెళ్లే అన్ని రకాల కేబుల్ లైన్స్ వెళ్తాయి. ఇవి అమరావతి రాజధాని నిర్మాణాల మొత్తంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఈ డక్ట్లను సుమారుగా 4 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల ఎత్తున అయితే నిర్మిస్తున్నారు. N14 road దగ్గర ఉన్నది తుళ్లూరు. ఇక్కడే E5 N13 road diamond junction వస్తుంది. ఇక్కడే E5 N13 road HOD towers ప్రస్తుత పనులు కూడా విజువల్స్లో కనపడుతున్నవి. ఇది N12 road. ముందు కనిపిస్తున్నది HOD site office. ఇది N10 road. లెఫ్ట్కి వెళితే E3 రోడ్లో ఉన్న CRD ఆఫీస్కు వెళ్ళొచ్చు. అమరావతి రాజధాని యొక్క కంప్లీట్ రోడ్ నెట్వర్క్ గురించి మేము చేసిన E3 road అలానే చేస్తున్న వీడియోస్ చూసి పూర్తి అవగాహన పొందండి. ఎక్కువగా ప్రభుత్వ ఆఫీసులు E5 road దగ్గరగా వస్తున్నాయి కాబట్టి ఇది అమరావతిలోనే పాలనాపరంగా మోస్ట్ బిజీ రోడ్ అవబోతోంది. అలానే రాబోయే రోజుల్లో E5 road అమరావతికి మెయిన్ బిజినెస్ రోడ్డు కూడా కాబోతుంది. ఎందుకంటే E5 రోడ్డుకు దగ్గరలోనే ఎక్కువగా కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. Thank you for watching. Please subscribe to our YouTube channel.